కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని కొంపల్లి మెయిన్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన జెడ్ స్పెషాలిటీ హాస్పిటల్ కు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్, మాజీ మంత్రి మల్లారెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కెపి వివేకానంద గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన గావించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఏర్పాటు చేసుకున్న ఈ హాస్పిటల్ ద్వారా పేద మధ్యతరగతి వారికి మెరుగైన వైద్యం అందించాలని కోరారు. మారుతున్న కాలానికి అనుగుణంగా రోబోటిక్ యంత్రాలతో వైద్యం అందించడం శుభ పరిణామం అని, దీనివల్ల పేషెంట్లకు సమయం, ధనం వృధా కాకుండా ఉంటుందన్నారు.
మన కొంపల్లిలో మరి ప్రారంభోత్సవం చేయడానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, స్థానిక మన పార్లమెంట్, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు పెద్దలు ఈటెల రాజేంద్రన్న గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ శాసనసభ్యులు పెద్దలు మల్లారెడ్డి గారు, స్థానికంగా మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి శ్రీశైలం యాదవ్ గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా, అన్ని పార్టీల నాయకులకి, ముఖ్యంగా మన కుత్బుల్లాపూర్ ప్రాంతంలో మరి అపారమైన అనుభవం, నైపుణ్యం కలిగినటువంటి వైద్యులందరూ కూడా ఒక బృందంగా ఏర్పడి మరి ఇక్కడ ఇంకా పెద్ద ఒక ఆసుపత్రిని స్థాపించి మరి సేవలు అందించాలని చెప్పేసి ఒక గొప్ప సంకల్పంతో మరి ఇక్కడ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేయడానికి ముందుకు చేసినటువంటి ఆ బృందానికి అందరికీ కూడా నేను పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మామూలుగా మరి రోజు రోజుకి జనాభా పెరుగుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో మరి జనాభాకి సరిపోయేంత మరి ఇంకా కూడా వైద్య సదుపాయాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అవసరం ఉన్నటువంటి సందర్భంలో మరి స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా డాక్టర్ రజనీ అశోక్ గారు, అదేవిధంగా డాక్టర్ శైలజ గారు, అదేవిధంగా డాక్టర్ శ్రీహర్ష గారు, డాక్టర్ ప్రియదర్శిని గారు, వీరందరూ కలిసి కౌసర్ గారు, డాక్టర్ కౌసర్ గారు, ఇంకా కూడా చాలా మంది అందరూ కూడా బృందంగా ఏర్పడి ఇక్కడ ప్రాంతంతో అనేక అంటే అనేక.
చక్కటి నైపుణ్యం కలిగినటువంటి వైద్యులు. కాబట్టి వారు ఇక్కడ ఈ హాస్పిటల్ స్థాపించడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ కొంపల్లి ప్రాంతం, కుత్బుల్లాపూర్ ప్రాంతము, మేడ్చల్ అంతా కూడా పెద్ద ఎత్తున విస్తరిస్తూ ఉంది. మరి ఇక్కడి నుంచి ప్రారంభించుకుంటే ఆదిలాబాద్ వరకు అన్ని జిల్లాల నుంచి ప్రాంత ప్రజలు వచ్చి కూడా ఇక్కడ వైద్యం చేసుకోవడానికి ఇక్కడ వస్తూ ఉంటారు. కాబట్టి దానికి అనుగుణంగా మరి యొక్క హాస్పిటల్ స్థాపించినందుకు వారికి శుభాకాంక్షలు. మరి వీరు ఇక్కడనే కాదు, అనేక ఆసుపత్రుల్లో వాళ్ళు పనిచేసుకుంటూ మరి బృందంగా ఏర్పడడం అనే సంతోషం. వారు మల్లారెడ్డి హాస్పిటల్లో కూడా అక్కడ సూపర్ స్పెషాలిటీలు కూడా పనిచేసినటువంటి అనుభవం ఉన్న డాక్టర్లు కూడా ఉన్నారు. కాబట్టి సొంతంగా స్థాపించుకోవడం సంతోషం అని చెప్పి మరి వేసుకుంటూ మరొకసారి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు ఈటెల రాజేందర్ గారికి, పెద్దలు మల్లారెడ్డి గారికి మరొకసారి మన కుత్బుల్లాపూర్ ప్రజల తరఫున, డాక్టర్ తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.